హలో అందరికీ, welcome to my channel Mercy honey. మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇవాళ సండే కాబట్టి మా పిల్లల్ని అయితే అవుటింగ్కి తీసుకెళ్ళామండి. మా ఇంటికి వన్ కిలోమీటర్ దూరంలో రేస్ కోర్స్ అని ఉందండి. అది మధ్యలో పార్క్ ఉంటుంది, దాని చుట్టూ బెంచెస్ ఉంటాయి కూర్చోవడానికి. ఆ పార్క్లోనే పిల్లలకి కరాటే నేర్పిస్తారు, స్విమ్మింగ్ నేర్పిస్తారు, తర్వాత మ్యూజిషియన్స్ డోలక్, పియానో ఇలాంటివి కూడా నేర్పిస్తారనమాట. తర్వాత పిల్ల పెద్దవాళ్ళకి ఎక్సర్సైజెస్ అన్నీ ఉంటాయన్నమాట. అలాంటిది ఇంకొకటి కొత్తగా రేస్ కోర్స్ పడిందని చెప్పి విన్నాము. సరే అని చెప్పి లాస్ట్ వీకే వెళ్ళాల్సింది, చాలా లేట్ అయిపోయిందని చెప్పి వెళ్ళలేదనమాట. ఈ వీక్ కూడా, ఇవాళ కూడా, అంటే నిన్న సండే వెళ్ళామన్నమాట. ఇది నిన్నటిది వీడియో. సండే బయలుదేరాం, కానీ మేము ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు six o'clock six fifteen అలా అయింది. కానీ అక్కడ దారి అడ్రస్ కనుక్కుంటూ వాళ్ళని వీళ్ళని అడుగుతూ వెళ్ళేసరికి మాకైతే సెవెన్ అయిపోయిందండి. చాలా అంటే చాలా దూరం అనిపించింది అది. అంటే ఆ రూట్లో అంతగా లైటింగ్స్ కూడా ఎక్కువ లేవు కాబట్టి మాకు కొంచెం వెళ్ళేటప్పుడు కష్టమనే అనిపించింది. చూసారా, దీన్ని అయితే అందరు race course, new race course అంటారు, కానీ దా అక్కడికి వెళ్ళిన తర్వాతే దీని పేరు తెలిసిందండి, అటల్ సరోవర్ అని చెప్పి. జనం అయితే మామూలుగా లేరండి అసలు. మొన్న జన్మాష్టమికి ఓపెన్ అయింది అనుకుంటా నాకు తెలిసి. ఫుల్ అంటే ఫుల్ జనం ఉన్నారు. బయట బైకులు చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత బైకులు ఉన్నాయో అసలు. మేము వేరే చోట పార్క్ చేస్తాం, అక్కడ నుంచి మేము నడుచుకొని, అంటే లోపల పార్కింగ్ ఉందన్నమాట, అక్కడ నుంచి మేము పార్క్ చేసి మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దాకా నడుచుకొని వచ్చామన్నమాట. ఇక్కడ పార్కింగ్ చేస్తారనేది మాకైతే తెలీదు. ఇంకా సరే అని చెప్పి ఇదైతే చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. లోపలికి వెళ్ళి చూస్తే అర్థమైంది బాబోయ్. మేమైతే అంత అస్సలే చూడలేకపోయాము. జస్ట్ ఎంట్రన్స్ వరకు వెళ్ళి మేము చూసుకొని వచ్చామండి. ఇక్కడ నుంచి అక్కడ వెనకాల వీల్ కనిపిస్తుంది చూసారా, బ్లూ కలర్ వీల్, అక్కడి వరకు మొత్తం అదేనండి. అదంతా ఇలా చుట్టూ తిరుక్కొని వెళ్ళాలంట, లోపలనే ఉంది పాత్ కూడా. అంటే మన హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఎలా ఉందో సేమ్ అలానే ఉందండి. మధ్యలో వాటర్, చుట్టూరు పార్క్ లాగా ఉందన్నమాట. మన ట్యాంక్ బండ్ చాలా చిన్నదని చెప్పచ్చు అని చెప్పి నేను ట్యాంక్ బండ్ని చిన్న తక్కువ చేసి మాట్లాడట్లేదు, కానీ నేను దాంతో పోలుస్తున్నాను అంతవరకే. చాలా పెద్ద చెరువు ఉందండి మధ్యలో, చాలా పెద్ద చెరువు అసలు. దాని చుట్టూ మొత్తం ఇలా పార్క్ కట్టారు. పిల్లలు మటుకు వెళ్తే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి. అది చూసారా, ఆ బ్లూ వీల్ కనిపిస్తుందా, అక్కడి వరకు మొత్తం పార్కేనండి బాబు. చాలా స్పేషియస్గా కట్టారు. మా మూన్ గార్డ్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. మా పాప ఎగురుతుంటేనో తన డ్రెస్కున్న దండ పెద్దమ్మాయికి కంటికి తగిలిందంటే, అందుకే కన్ను ఎర్ర రెడ్గా అయిపోయి ఏడుస్తుంది. నేనైతే ఏం అరవలేదు ఆ అమ్మాయిని. ఇంకా ఇట్లా వాటర్ ఫౌంటైన్స్ ఇక్కడ కూడా ఉన్నాయి, కానీ అవైతే చాలులో లేవండి. అక్కడైతే ఫుల్ వాటర్ ఫౌంటైన్స్ ఉన్నాయి. అది కాక వాటర్ అది లేజర్ ఉంటుంది కదండి, లేజర్ షో మన ట్యాంక్ బండ్ దగ్గర ఉంటుంది. నేను పెళ్ళైన కొత్తలో, అంటే నా పెళ్ళైన థర్డ్ డే అనమాట, ఫ్యామిలీతో వెళ్ళాను. అదే ఫస్ట్ అదే లాస్ట్ నేను చూడడం లేజర్ షో. ఇక్కడైతే ఉంది, కానీ ఇవాళ అయితే మేము వెళ్ళిన రోజు అయితే క్యాన్సిల్ అయిందని చెప్పారనమాట, due to water short problem అని. షార్ట్ అవ్వదా అండి, అటు సైడ్ మేము ఎక్కడైతే బైక్ బైక్స్ పార్క్ చేసామో అక్కడ పెద్ద పెద్ద పైప్లలో నుంచి వాటర్ లీక్ అయిపోతుంది.
ఎవ్వరు పట్టించుకోవట్లేదు అక్కడైతే. యాక్చువల్గా ఈ న్యూ రేస్ కోర్స్, ఈ అటల్ సరోవర్ గురించి నన్ను అడిగారు Rajkot లో చాలామంది, వెళ్తే అడ్రస్ చెప్పు మాకు వీడియోలో అని చెప్పి. ఎస్పెషల్లీ వాళ్ళ కోసమే చెప్తున్నాను నేను. ఇది జామ్నగర్ రోడ్లో ఉంది. జామ్నగర్ రోడ్లో మాదాపూర్ చౌకడి దాటిన తర్వాత ఘంటేశ్వర్ పార్క్ వస్తుంది. ఘంటేశ్వర్ పార్క్ దాటిన తర్వాత న్యూ రింగ్ రోడ్ వస్తుంది. దానికి లెఫ్ట్ సైడ్ ఒక త్రీ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే, చాలా లోపలికి వెళ్తే అప్పుడు మీకు ఈ లైటింగ్ ఇవి కనిపిస్తుంది. మీకు అక్కడికి న్యూ రింగ్ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిన తర్వాత ఎవరిని అడిగినా మీకు ఈజీగా చెప్పేస్తారనమాట. కాబట్టి మీరు కూడా తప్పకుండా వెళ్ళండి, విజిట్ చేయండి. మాకైతే కొద్ది కష్టమే అనిపించింది అడ్రస్ కనుక్కోవడానికి, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా మంచిగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసామండి మేము. ఇక్కడ ఈ డెకరేషన్ కూడా ఒక థీమ్తో డెకరేట్ చేశారండి. చూసారా, ఫ్లాగ్ కలర్లో ఉన్నాయి లైట్స్ మొత్తము. మేమైతే మొత్తం కవర్ చేయలేకపోయాము. ఆ కొంచెం ఇంట్రెస్ట్ చూసేసరికి మేమైతే చాలా అంటే చాలా అలసిపోయాము. మా పిల్లల్ని అస్సలు పట్టుకోలేకపోయాము. నేను మా పెద్దోడన్న మాట వింటాడు కదా, మా చిన్నోడు అస్సలు మాట వినడండి. ఇంకొకసారి వెళ్తాను, కానీ దీనికి వెళ్తే ఆఫ్టర్నూన్ టైం నుంచే వెళ్ళాలండి. ఒక త్రీ ఫోర్కి అలా వెళ్తే మొత్తం చుట్టేసుకొని రావచ్చు. కానీ మనము వచ్చేసరికి, మనం వచ్చే టయానికి కొద్దిగా లైటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి లైటింగ్ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. నాకు ఇది మటుకు చూసేసరికి ఈ నీట్నెస్కి లైటింగ్కి నాకైతే ఎయిర్పోర్టే గుర్తొచ్చిందండి. నా నేను ఒకప్పుడు ఎయిర్పోర్ట్లో వర్క్ చేశాను కాబట్టి ఆ ఎయిర్పోర్టే గుర్తొచ్చింది. ఎయిర్పోర్ట్ నైట్ టైమ్స్ లైటింగ్కి వెలిగిపోతుందండి. ఇది కూడా అలాగే వెలిగిపోయింది. ఇదిగోండి బయట దాండియా టికెట్స్ కూడా అమ్ముతున్నారనమాట. అంటే ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా, అప్కమింగ్ వీడియోస్లో అవి కూడా వస్తాయి. Stay tune to Mercy Honey. I hope you like this video. Please like, share and subscribe my channel Mercy Honey. Bye.